కడపలోని విజయదుర్గాదేవి సన్నిధిలో అమ్మవారికి మంగళ శుక్రవారాలలో విశేష రీతిలో అభిషేక వేడుకను నిర్వహిస్తారు. మధు, కైటభ, మహిషాసుర, ధూమ్రాక్ష, చండ, ముండ, రక్తబీజ, శుంభ, నిశుంభాది రాక్షసుల్ని సంహరించిన ఈ ఉగ్రమూర్తి శరణన్న భక్తులకు మాత్రం పరమ శాంతరూపిణి. చందన శీతల స్పర్శ శోభితంగా వివిధ ద్రవ్యాలతో సాగే ఈ అభిషేక వేడుక కడు కమనీయం.
సకల తాపాలను నివారించి సమస్త ఉపద్రవాల నుంచి విముక్తి కలిగించే దుర్గమ్మకు మంగళవారపు అభిషేకం, శుక్రవారపు అభిషేకాదుల్ని నిర్వహిస్తారు.
నీవమ్మా క్షీర
వివిధ ద్రవ్యాలతో, శుద్ధోదకంతో, పంచామృతాలతో సాగే ఈ వేడుక నయన మనోహరం.
స్నానాల సమయమిదేనమ్మా చల్లని
ప్రతి మంగళ శుక్రవారాలలో సూర్యోదయానికి ముందే అభిషేకాన్ని నిర్వహిస్తారు.
ధారిణి జయ జయ ఓంకారిణి విజయీ భవ విజయీ భవ విజయ దుర్గామాత జై త్రిశూలధారిణి. సురుల ఋషుల మునుల స్తుతులపుడే మొదలాయే.
ఓం సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
సురుల ఋషుల మునుల స్తుతులపుడే మొదలాయే.
శ్రీదేవి శరన్నవరాత్రుల్లో ప్రతినిత్యం అమ్మవారికి, ఉత్సవమూర్తులకు అభిషేక వేడుకలను నిర్వహిస్తారు.
స్తుతులపుడే మొదలాయే. భానుకోటి ప్రకాశిని మేలుకోవమ్మా ఆ బాల భానుని నునులేత కిరణాలు నీ.
కలసం త్రిమూర్తి స్వరూపం. కలసంలోకి వివిధ దేవతల్ని, సమస్త నదీ నదాల్ని ఆవాహనం చేసి అష్టోత్తర కలశారాధన నిర్వహించడం ఆగమ సంప్రదాయం. ఆ ఆచార రీత్యా సాగే కలశారాధన వేడుక ఆశాంతం రమణీయంగా విలసిల్లుతోంది.
ప్రతి పౌర్ణమికి నవకలశ స్నపన విధిని ఆచరిస్తారు. అలాగే ప్రతి పౌర్ణమి నాడు అష్టోత్తర దీపాలంకరణ, చండీ హోమాన్ని సశాస్త్రీయంగా నిర్వహిస్తారు.
सहस्राभा चతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.